హాయ్ అండి, welcome back to real life stories. ఏంట్రా నీ మాటలు నా కోసం తెలిసి కూడా అలా అడుగుతున్నావు? పిల్లలే కదా కంటాను, ఎంతమంది కావాలంటే అంతమందిని కంటాను. చాలా కోపంగా అరిచిన సీతను చూసి ఒక్కసారిగా ఆమెని హత్తుకున్నాడు రామ్. ప్లీజ్ ఇంక నీకు నాకు గొడవలు వద్దు, నీకు నువ్వు కావాలి రామ్ అంటూ ఏడుస్తూ అతని ఎదలో తలదాచుకుంది. ఎందుకు ఏడుస్తున్నావు? ఆమె తలనిమురుతూ అన్నాడు. ఏడవకూడదా? కోపంగా అడిగింది సీత. అంటే నా కోసమేనా ఏడుస్తున్నావు రామ్ గారు అంటూ చూసింది. ఆహాహా అంటూ ఒక్కసారి భయంకరంగా నవ్వాడు రామ్. ఆ నవ్వు చూసిన సీత భయంతో బిగుసుకుపోయింది. ఎందుకు అలా నవ్వుతున్నారు? ఏమైంది రామ్ గారు? ఒక్కసారిగా సీత గొంతు పట్టుకుని దగ్గరికి లాక్కున్నాడు రామ్. ఎప్పట్లానే భయంగా చూసింది సీత. ఇప్పటి వరకు బాగానే మాట్లాడావు కదే, నువ్వు కావాలి, నీ ప్రేమ కావాలి, తొక్క ఆవకాయ అంటూ ఇప్పుడు ఎందుకే భయపడుతున్నావు? నేనేం భయపెట్టడం లేదు రామ్ గారు, మీరే నన్ను భయపెట్టాలని చూస్తున్నారు. సరే పదా అంటూ సీత చేతిని పట్టుకుని పెద్ద పెద్ద అడుగులతో బయటికి వచ్చాడు రామ్. ఏం అర్థం కాక భయంగా చూసింది సీత. రామ్ గారు ఏం చేస్తున్నారు? పద కారెక్కు. రామ్ గారు చెప్పింది చేయని రామ్ అనగానే సీత భయంగా చూసింది. ఏం మాట్లాడలేదు. ఆమె కామ్గా కారెక్కింది. రామ్ కూడా ముందు కాకుండా ఆమె వెనకే కారెక్కి సీత పక్కన కూర్చొని విండో డోర్స్ అన్నీ క్లోజ్ చేశాడు. ఏసీ ఫుల్గా ఆన్ చేసి సీత బయట పట్టుకుని, పిల్లల్ని ఇస్తానన్నావు కదా ఇవ్వు రామ్. ఆ మాటకి గొంతు తడారిపోయి బిత్తర చూపులు చూసింది సీత. ఏంటి అలా చూస్తున్నావు? పిల్లల్ని కంటాను, ఎంతమందినైనా కంటాను అని ఛాలెంజ్ చేసావుగా, మరి ఇప్పుడెందుకు నీ ఒంటి నిండా చెమట పడుతుంది? ఏంటి వెన్నులో వణుకొస్తుందా? లేదు. అయితే నేను చెప్పినట్టు చేస్తావా? రామ్ ఏం అడుగుతున్నాడో సీతకి బాగా అర్థమైంది. కానీ ఆమె మనసు లోపలే మౌనంగా రోదిస్తుంది. స్వీటీ భవిష్యత్తు కోసం ఇంకా నీ తప్పు లేదని నీ దగ్గరికి వచ్చాను, కానీ నువ్వు అంతలోనే ఇలా చేస్తావని అసలు అనుకోలేదు రామ్. ఎందుకు నీతో సంతోషంగా ఉండాలన్నా ప్రతిసారి ఆ ఆశ కూడా చంపేస్తావు. ఇప్పుడు నేను ఏం చేయాలి? లొంగిపోతే స్వీటీకి భవిష్యత్తు ఉంటుంది కదా. అయినా నేను ఎవరితో ఉంటాను? రామ్తోనే కదా, నా భర్తతోనే కదా. మరెందుకు నాకు ఏడుపు వస్తుంది? నా అంతటా నేనే అన్నాను కదా పిల్లలు కావాలి అని. మరెందుకు ఇప్పుడు నా మనసు సహకరించడం లేదు? తప్పు అని ఎందుకు అనిపిస్తుంది? తనని తానే అన్ని విధాలుగా ప్రశ్నించుకుంది సీత.
సీత, కానిద్దామా, టైం వేస్ట్ అవుతుంది అని రామ్ అనగానే నవ్వుతూ తన భుజంపై ఉన్న రామ్ చేతిని గట్టిగా పట్టుకొని, నాకు ఇష్టమే, నువ్వేం చేసినా నాకు ఇష్టమే, మనస్ఫూర్తిగా చెప్తున్నావా లేదంటే తప్పదు ఇంకా ఈ వయసులో నాకు ఎవరు వస్తారు అన్న ఇదితో రామ్ మాట పూర్తి కాకుండానే చాచిపెట్టి ఒకటి ఇచ్చింది. ఇప్పుడే కాదు, మన పెళ్ళైన కొత్తలో కూడా చెప్పా, నా వంటి మీద చేయేసింది నువ్వే, నువ్వు కాదని నా వంటి మీద వేరే చేయి పడినా నాకు నేనే ఊరేసుకొని చేస్తా, అర్థమైందా? ఓ my God రాక్షసి, నేనంటే ఎంత లవ్వే నీకు, అంత అందాల రాక్షసి అంటూ సీతని మీదకి లాక్కొని చాలా గ్యాప్ వచ్చింది, వన్ సెకండ్ కూడా వేస్ట్ చేయను అంటూ తమకంగా సీత మెడవంపుల్లో ముద్దు పెట్టాడు. భయంతో బిగుసుకుపోయింది సీత. నెమ్మదిగా తన ప్రేమ అంతా చూపిస్తూ సీతపై ఒరిగాడు. ఏడు పాపుకుంటూ రామ్ని హత్తుకుంది. ఆమె నుదుటిన ముద్దు పెట్టి మెల్లిగా పెదవుల దగ్గరికి చేరాడు. భయంతో కళ్ళు మూసుకుంది సీత. ఒళ్ళంతా చెమట పట్టేసి కాళ్ళు చేతులు సన్నగా వణకటం స్టార్ట్ అయింది సీతకి. ఏ సీత అంటూ హస్కీగా పిలిచాడు రామ్. ఆ అంటూ మూలిగింది కళ్ళు తెరవకుండానే. ఒకసారి నా వైపు చూడు బేబీ, నిన్నే ప్లీజ్ అని లైట్గా ఆమె పెదవుల్ని టచ్ చేసి వదిలాడు. చెప్పండి రామ్ గారు అంటూ కళ్ళు తెరిచింది సీత. చిన్నగా ఆమె నుదుటిన ఢీకొట్టి తలపై గట్టిగా ముద్దు పెట్టి, నిన్నేం చేయను సీత, భయపడకు, నీ అంతటా నువ్వు నా దగ్గరకు వచ్చే వరకు ఇలాంటి పిచ్చి పనులు జరగవంటూ ఆమె చేతిని పట్టుకుని పైకి లేపి వాటర్ బాటిల్ ఇచ్చాడు. తాగుమా. రామ్ గారు, నీ చూపు నాకు అర్థమైంది, ఎందుకు ఇలా చేశానంటే అంటూ రామ్ తదేకంగా సీతను చూశాడు. ఏమైంది రామ్ గారు? నువ్వు నన్ను మనస్ఫూర్తిగా యాక్సెప్ట్ చేయలేదు సీత, ఏదో కారణం ఉందని మాత్రం అర్థమైంది. ఆ కారణం ఏంటన్నది నువ్వు చెప్పే వరకు నేను కదిలించను. పద, ఇంటి దగ్గర డ్రాప్ చేస్తా. రామ్ మాటలకి ఆశ్చర్యంగా చూసింది సీత. చూసింది చాలు అని రామ్ కారు దిగి డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు. పూర్తిగా రామ్ మనసు చదివిన సీత కంటతడితో కారు దిగి అతని పక్కనే కూర్చుంది. ఏంటి ఇక్కడ కూర్చున్నావు? మరి ఎక్కడ కూర్చోను అని సీత కోపంగా అనగానే, ముందు నడుం దగ్గర పిన్ పెట్టు, లేదంటే ముఖం మీద తన్నేస్తాను అని రామ్ అనగానే సీత సీరియస్గా లుక్ ఇచ్చి, చేసిందంతా చేసి ఇప్పుడు నాకెందుకు వార్నింగ్ ఇస్తున్నావు? నేనేం చేశాను? ముద్దు పెడితేనే ఫ్రిడ్జ్లో పెట్టిన వాటర్లా గడ్డ కట్టినట్టు అయిపోయావు. ఏదో చేశానంటే దీన్ని చేస్తే ఇలా ఎందుకుంటావు? ఇంకా ఆపుతారా?
ఏంటో నోరు లేస్తుంది. చనువిచ్చాను కదా అని చంకనెక్కి డాన్స్ చేయాలని చూడకు, తల పగులుతుంది అని రామనగానే కోపంగా చూసింది సీత. ఏంటా చూపు, నాకు టైం వస్తుంది కదా అప్పుడు చెప్తా నీ సంగతి అనుకుంది. కార్ డ్రైవింగ్ చేస్తున్న ఆర్యన్ని చూసి లోపలే రగిలిపోయింది స్వీటీ. ఎప్పుడు స్పీడ్గా డ్రైవ్ చేసే స్వీటీకి స్లో డ్రైవింగ్ అస్సలు నచ్చలేదు. ఏ ఏంటా డ్రైవింగ్, ఇలా అయితే ఇంటికి వెళ్ళేసరికి తెల్లారిపోతుంది తెలుసా, కోపంగా అరిచింది స్వీటీ. చాచా ముందు వీడిని కాదు ఆ రామ్ సార్ని అనాలి, ఈ సచ్చినోడిని నాకు అప్పచెప్పినందుకు. వీడికి యాక్టింగ్ స్కిల్తో పాటు డ్రైవింగ్ స్కిల్స్ కూడా లేవు, వీడికి మళ్ళీ పౌరుషానికి ఏం తక్కువ లేదు అనుకుని తనలో తానే రగిలిపోయింది స్వీటీ. లోపల కుతుకుతులాడుతున్న స్వీటీకి మరింత ఇరిటేషన్ రప్పించేలా కార్ స్పీడ్ తగ్గించాడు. నీకేమైనా పిచ్చా, లేదంటే పోయే కాలమా, ఎందుకు ఇలా డ్రైవ్ చేస్తున్నావు, టాప్ లేచిపోయేలా అరిచింది స్వీటీ. ఏయ్ టైం కాని టైం, అసలే కారులో ఒక్కదానివే నాతో ఉన్నావు, జాగ్రత్తగా ఉండు, లేదంటే పగిలి పంబరేగిద్ది. ఏంట్రా వాగుతున్నావు అని స్వీటీ కోపంగా అనగానే ఆర్యన్ వెంటనే కార్ సడన్ బ్రేక్ వేసి కోపంగా చూశాడు. నీ చూపుకి నేను అస్సలు భయపడను, నీకు డ్రైవింగ్ రాదంటే చెప్పు, నేను డ్రైవ్ చేస్తా. స్వీటీ మాటలు పూర్తి కాకుండానే మీదికి లాక్కున్నాడు ఆర్యన్. ఏయ్ వదులు, లేదంటే పగులుద్ది. స్వీటీ మాట్లాడుతుండగానే ఆమె ఎర్రని పెదవుల్ని అందుకున్నాడు ఆర్యన్. ఊహించని చర్యకి షాక్తో బిగుసుకుపోయింది స్వీటీ. ఆమె ఎంత గింజుకున్నా ఆర్యన్ అస్సలు వదలలేదు. మరింతగా ఆమెను తన కౌగిల్లో బంధించి ఊపిరాడకుండా చేసి టక్కున స్వీటీని వెనక్కి నెట్టాడు. ఇంకోసారి నా జోలికి వచ్చావంటే రియాక్షన్ ముద్దుతో ఆగదు, చాలా దూరం వెళ్ళాల్సి వస్తుంది, అర్థమైందా? అండ్ ఇంకో విషయం, వీలైనంత తొందరగా మా మామయ్యకి దూరంగా ఉండు, లేదంటే చెంప పగులుద్ది. ఆర్యన్ మాటలకి తేరుకున్న స్వీటీ బాధగా ఆర్యన్ని చూసింది. ఎందుకు ఇలా చేసావు? ప్రతిసారి అందరి ముందు ఎందుకు నన్ను వెధవం చేయాలని చూస్తున్నావు? షూటింగ్లో నువ్వు మాట్లాడే మాటలకి నాకెంత కోపం వచ్చిందంటే అక్కడే లాగిపెట్టి నాలుగు ఇచ్చేవాడిని, కానీ ఎందుకులే అని ఊరుకున్నా. చూడు, పద్ధతిగా మాట్లాడడం, పద్ధతిగా ఉండటం నేర్చుకో, లేదంటే ఈసారి అంటూ చూపులతోనే కారాలు మిరియాలు నూరేసి కార్ స్పీడ్ పెంచాడు. స్వీటీ ఏం మాట్లాడలేదు. విండో బయటకు చూసి కంట్లో తడి తుడుచుకుంది. కాసేపటికి ప్యాలెస్ రావడంతో ఆర్యన్ కార్ ఆపాడు. దిగు అన్నట్టు స్వీటీ అలానే కూర్చుంది. ఒక 5 నిమిషాల తర్వాత, ఏయ్ కార్ దిగు, మీ కొంప వచ్చింది.
మౌనంగా ఉంటుంది స్వీటీ నిన్నే. కారు దిగు, నేను ఇంటికి వెళ్ళాలి, నాకు లేట్ అవుతుంది విసుగ్గా అన్నాడు. కంట్లో బలవంతంగా వస్తున్న కన్నీటిని ఆపుకొని కారు దిగింది స్వీటీ. కదలకుండా అలానే నిలబడిన ఆమెను చూసి, ఏంటి దిష్టి బొమ్మలా నిలబడ్డావు, లోపలికి వెళ్ళి తగలేడు అని కారు పోనిచ్చాడు ఆర్యన్. కానీ స్వీటీ ఇంచు కూడా కదలలేదు. మిర్రర్లో స్వీటీని చూడగానే బాధ కలిగింది ఆర్యన్కి. వెంటనే కారాపి ఆమె ముందుకు వచ్చి నిలబడ్డాడు. తలదించుకుని ఏడుస్తున్న ఆమెను చూసి ఒక్కసారిగా ఆమెని గుండెలకి హత్తుకున్నాడు. ఎక్కడలేని గారాబం, ఏడుపు వచ్చేసింది స్వీటీకి. ప్లీజ్ ఏడవకు, ఎందుకు ఏడుస్తున్నావు? నాకు ఏడ్చే అమ్మాయిలంటే అస్సలు నచ్చదు తెలుసా? ఆర్యన్ మాటలు పూర్తి కాకముందే కోపంగా అతని చెస్ట్ మీద కొడుతూ, ఎందుకు ఇలా చేసావు? నీకేమైనా పిచ్చా? ఎందుకు నాకు ముద్దు పెట్టావు? అంటే నీ లిప్స్ నాకు బాగా నచ్చాయి, కోపంలో ఏం చేయాలి తెలియక ముద్దు పెట్టేశా. కోపం వస్తే ముద్దు పెట్టేస్తావా మెంటలోడా? ఏయ్ నిన్ను అంటూ ఆర్యన్ కోపంగా చూడగానే, ఆగిపోయావే, కొట్టు, మా అమ్మ కనిపించింది నీ చేతుల్లో దెబ్బలు తినాలని, కొట్టు అంటూ ఏడుస్తూ ఎందుకు ఇలా చేసావు? గాయమైన తన ఎర్రని కింద పెదవి చూసింది, కోపంగా చూసింది. నేను అంత హాట్గా పెట్టానా? రే నిన్ను అంటూ ఏడుస్తూ పక్కన ఉన్న రాయి తీసుకొని ఆర్యన్ మీదకి విసరబోయింది. కానీ అంతలోనే ఆర్యన్ ఆమెను వెనక నుంచి టైట్గా హాక్ చేసుకుని, ఎందుకో తెలీదు, నువ్వు నాతో గొడవ పడిన ప్రతిసారి నిన్ను కిస్ చేయాలనిపిస్తుంది, ఎందుకు? ఆమె చిన్పై తల ఆనించి అడిగాడు. ఎందుకు అంటూ స్వీటీ అనగానే ఆర్యన్ నవ్వుతూ ఆమె మెడ దగ్గర చిన్నగా కొరికాడు. తమకంగా అలా ఆర్యన్ చేతుల్ని పట్టుకుంది స్వీటీ. ఏమవుతుందో తనకే తెలియటం లేదు. ఇంకా ఉంది. Thanks for watching.